నాయకులు, అదేవిధంగా ఐఎన్టీయూసీ నాయకులు, సిఐటియు నాయకులు, అదేవిధంగా మన కాంట్రాక్ట్ వర్కర్స్ నాయకులు నరేష్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, ప్రకాష్ గారు అయితేనేమి, చేసినటువంటి శివయ్య గారు అయితేనేమి, అందరికీ మరి హృదయపూర్వక నమస్కారాలు, నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. కూడా నీళ్లు తీసుకుని వచ్చారని చెప్పి తెలియజేసుకుంటున్నారు నాయకులు. మరి అలాంటి రాజన్న బిడ్డ మీ అందరికీ ముందుకు వచ్చి ఓటు అడగడానికి విచ్చేసింది. మరి ఆమెకు మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును హస్తం గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ కార్మికులకి ఎదుర్కొంటున్న సమస్యలపైన ఆమె క్షుణ్ణంగా పార్లమెంటులో మరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యురాలిగా పార్లమెంట్లో నిలదీస్తుంది, ప్రశ్నించే గొంతుగా ఆమె. మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మరి వైసీపీ నాయకులు కానీ పార్లమెంట్కి వెళ్ళి ఏ ప్రశ్న అడగరు, ఏది అడగరు. ఎందుకంటే వీళ్ళకి మోడీ అంటే భయం, భయం గజగజ వణికిపోతారు, కాళ్ళు మొక్కుతారు అక్కడికి వెళ్ళి. అలాంటిది ఒకే ఒక్క పార్లమెంట్ సభ్యురాలు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే ఈమె నుంచి ఇంకా అక్కడ సుమారు 200-250 మంది మరి మా ఇండియా కూటమి పార్లమెంటు సభ్యులు కూడా ఆ గొంతుకు కలుస్తాయి. మొత్తం 251 గొంతులు మన సమస్యలపైన పోరాడుతాయి, మన ఆంధ్రప్రదేశ్ సమస్యలపైన, మన కడప సమస్యలపైన, ముఖ్యంగా మన జమ్మలమడుగులో వెళ్ళవలసిన మరి స్టీల్ ప్లాంట్ ఇష్యూ పైన అన్నిటిపైన ఆమె నిలదీస్తారు. అలాంటి షర్మిలా రెడ్డి గారిని అఖండ మెజారిటీతో హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించాలని వినయపూర్వకంగా మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుచున్నాం. మరి వైఎస్ షర్మిలారెడ్డి గారి గుర్తు హస్తం, హస్తం గుర్తు మర్చిపోవద్దు. ఎందుకంటే రాజన్న గుర్తు మరలా షర్మిలారెడ్డి గారు తీసుకొచ్చారు మనందరి ముందుకు, మళ్ళీ జీవం పోస్తున్నారు. అటువంటి షర్మిలారెడ్డి గారి గుర్తును హస్తం గుర్తుపై మీ అపూర్వమైన ఆదరణ చూపించాలని, మళ్ళీ అఖండ మెజారిటీతో గెలిపించాలని హృదయపూర్వకంగా కోరుచున్నాం మిమ్మల్ని అందరినీ. అదేవిధంగా మన బ్రహ్మానంద రెడ్డి గారు జమ్మలమడుగు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అతనికి కూడా మీ అమూల్యమైన ఓటు ముద్రను హస్తం గుర్తుపై వేసి మరి బ్రహ్మానంద రెడ్డి గారిని కూడా అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాం. ఇప్పుడు కడప పార్లమెంట్ అభ్యర్థి మీరు మాట్లాడతారు.
2 నిమిషాలు.
సిపిఎం జిల్లా నాయకులు శ్రీ చంద్రశేఖర్ గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నా.
ఆర్టీపీపీ కార్మిక వర్గం అలాగే స్థానిక ప్రజలారా, ఈరోజు 18వ సార్వత్రిక ఎన్నికల్లో అంతర్భాగంగా మన రాష్ట్ర శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. కడప పార్లమెంటు అభ్యర్థిగా వామపక్ష పార్టీలు బలపరిచినటువంటి ఇండియా కూటమి బలపరిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి వైఎస్ షర్మిలా రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిని మనము అత్యంత మెజార్టీతో గణనీయంగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే జమ్మలమడుగు నియోజకవర్గానికి బ్రహ్మారెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిని కూడా మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఎన్నికల ప్రచారం మొదట ప్రారంభిస్తూ ఆయన ఇచ్చినటువంటి హామీ ఏమిటంటే, ఇక్కడ ఆర్టీపీపీలో ఉన్నటువంటి సుమారు 2000 మంది కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేస్తాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 25,000 మంది ఆర్టీపీపీ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పి మొదటి సంతకం అదే చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. మాట తప్పాడు, మడమ తిప్పాడు. నిన్ననే మేడే జరుపుకొని ప్రపంచ కార్మిక దినోత్సవం మనం ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు, డైలీ వేజ్ కార్మికులు, అనేక రకాలైనటువంటి కార్మిక వర్గం ఉంది. వారందరూ ఉత్పత్తిలో ప్రధాన భాగస్వాములై ఉన్నారు. దేశ రాష్ట్ర అభివృద్ధిలో ప్రధాన భాగస్వాములై ఉన్నారు. వారికి సంబంధించినటువంటి స్వాతంత్రానికి పూర్వం నుంచి అనేక ఉద్యమాలు, పోరాటాలు, ప్రాణత్యాగాలు, రక్తతర్పణ చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం 4 కోళ్లుగా తీసుకొచ్చి కార్మిక చట్టాలన్నింటినీ కూడా కార్మికులకు ఉరితాళ్లుగా మార్చినటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గద్దె దిగితే తప్ప దేశంలో రాష్ట్రంలో ఉండేటువంటి కార్మిక వర్గం సంక్షేమం సాధ్యం కాదు. అలాగే రాష్ట్రంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నియంత్రిత ప్రభుత్వం, మాట తప్పే ప్రభుత్వం, మడమ తిప్పే ప్రభుత్వం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా గద్దె దించడానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ, షర్మిలారెడ్డమ్మ గారిని మనం అందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంది.
చెక్ చెక్. వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఎన్నికల వేళ ఈరోజు మీ ఓటు భవిష్యత్తును నిర్ణయించే స్థాయిలో ఉంది. ఓటు అనేది ఒక ఆయుధమని, మీ భవిష్యత్తే కాదు మీ బిడ్డల భవితను కూడా నిర్ణయించేది మీ ఓటని, ఈరోజు మీ విలువైన ఓటుని ఆలోచించి వేయమని అభ్యర్థించడానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇదే థర్మల్ ప్లాంట్కు దాదాపు 2000 మంది పర్మనెంట్ ఉద్యోగాలు కావాలి అని ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు. ముఖ్యంగా ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తన పాదయాత్రలో వచ్చి ఇదే తొలి సంతకం అవుతుంది, మీ ఉద్యోగాలను పర్మనెంట్ చేస్తాను అని చెప్పి 5 సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా కాలేదమ్మా, మీరొచ్చి మా తరఫున మాట్లాడండి అంటే ఈరోజు మేము ఇక్కడికి రావటం జరిగింది. మేము ఇక్కడికి వస్తున్నామని ఎంతోమందిని మీరు పోతే ఉద్యోగాలు తీసేస్తాం అని బెదిరించి ఆపినప్పటికీ ఈరోజు ఇంతమంది వచ్చారు. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ వీళ్ళ బాధని ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకొస్తున్నాం. అసలు ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే కనీసం 8,000 9,000 రూపాయలు కూడా మేము కొంతమంది పనిచేస్తున్నాం. మా బిడ్డల్ని ఎలా చదివించుకోవాలి, ఒక జబ్బు వస్తే మా పరిస్థితి ఏమిటి, మా బతుకులేమిటి? 5 సంవత్సరాల క్రితం పర్మనెంట్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ రోజు వరకు కూడా పర్మనెంట్ కాలేదు. మేము ఇంతమంది ఉన్నాం ఇక్కడ, పర్మనెంట్ కాకపోతే బయట ఎక్కడి నుంచో తీసుకొచ్చి కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ రెగ్యులరైజ్ చేస్తున్నారు. ఇదే ఎక్కడి న్యాయం, ఇది భావ్యమేనా అని అడుగుతున్నారు. పోనీ ముఖ్యమంత్రి గారిని కలుద్దాము, మా కష్టం చెప్పుకుందాము అంటే, అమ్మా దేవుడినైనా కలవచ్చేమో కానీ, దేవుడైనా అపాయింట్మెంట్ ఇస్తాడేమో కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు అంటున్నారు.
మరి ఈ రోజున్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటో మీరు ఆలోచన చేసి ఓటు వేయాలని మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఈరోజు మన రాష్ట్రాన్ని ఒక్కసారి ఆలోచిస్తే మన రాష్ట్ర పరిస్థితి 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు. పక్కనే ఉంది రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన స్టీల్ ఫ్యాక్టరీ. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో పూర్తయిపోయేది అది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేశారు. ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. చంద్రబాబు గారు ఒకసారి దానికి మళ్ళీ భూమి పూజ చేశారు, రాజశేఖర రెడ్డి గారు చేసిన దానికి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి సరిపోదని 2 సార్లు భూమి పూజలు చేశారట. ఇక అది భూమి పూజల ప్రాజెక్టుగా తయారైంది తప్పితే అది స్టీల్ ఫ్యాక్టరీ అన్న సంగతి మొత్తం అందరూ మర్చిపోయాం. మరి 10 సంవత్సరాలు అయిందన్నా మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి? ఆఖరికి మన బిడ్డలంతా చిన్న చిన్న ఉద్యోగాలు 8,000 రూపాయలు 10,000 రూపాయలకు చేసుకుంటున్నారంటే ఇక ఆఖరికి ఎలా తయారవుతుందంటే బిడ్డలంతా వలసలు పోతే అసలు యువతే లేని రాష్ట్రంగా తయారవుతుంది ఆంధ్ర రాష్ట్రం. ఇదేనా మనకు కావాల్సింది? 10 సంవత్సరాల క్రితం మన రాష్ట్రం ఏర్పడితే ఆ రోజే రావాల్సింది మనకు ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా మనకు 10 సంవత్సరాల కింద వచ్చుంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 50 నుంచి 100 కొత్త పరిశ్రమలు వచ్చేవి. ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చుండేవి. కానీ ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ఉన్నారు. ప్రత్యేక హోదా కోసం ఆయన బీజేపీతో పొత్తులు పెట్టుకున్నాడు, మంత్రి పదవులు తీసుకున్నాడు తప్పితే ప్రత్యేక హోదా కోసం ఏ రోజు మాట్లాడలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈయన ముఖ్యమంత్రి కాకముందు బీజేపీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పినవాడు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రా చంద్రబాబు మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం, ఎంపీలందరం రాజీనామాలు చేపిద్దాం, ప్రత్యేక హోదా ఎందుకు రాదు అని ఛాలెంజ్ చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక 5 సంవత్సరాలు అయింది. ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం? ప్రత్యేక హోదా మనకు రాలేదు, పరిశ్రమలు రాలేదు, అభివృద్ధి కాలేదు. ఎక్కడా రాష్ట్రంలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది తప్పితే ఒక్క అడుగు కూడా మనకు ముందు వేయలేదు. అన్నా ప్రక్క రాష్ట్రాలు చూస్తున్నాం, అందరూ వేగంగా దూసుకుపోతున్నారు. మన కథ ఏమిటి? మన రాష్ట్రం కథ ఏమిటి? మన బిడ్డల కథ ఏమిటి? అందుకే ఓటు వేసేటప్పుడు ఆలోచన చేసి ఓటు వేయండి అంటున్నాం. అందరికీ అన్నీ ఉన్నాయి. బెంగళూరు ఉంది పక్కన, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది. మనకంటూ ఒక రాజధాని అయినా ఉందా? మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది.
నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది, మనకేముంది? ఒకసారి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నాం, ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకున్నాం. చంద్రబాబు గారేమో అమరావతి సింగపూర్ అన్నాడు, భ్రమరావతిని చేశాడు, ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి సరిపోదు, 3 కావాలన్నారు. పోనీ మూడిట్లో ఒకటైనా అయిందా? ఒకటి కాలేదు. మరి ఇలా అయితే మన రాష్ట్రం ముందుకు ఎలా పోవాలి? రైతుల కోసం 3000 కోట్ల ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, మద్దతు ధర ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరం కూడా 3000 కోట్లు పక్కన పెట్టలేదు. 4000 కోట్లతో పంట నష్టపోతే ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు. ఒక్క సంవత్సరం కూడా 4000 కోట్లు రైతుల కోసం పక్కన పెట్టలేదు. బిడ్డల కోసం సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఎన్ని సంక్రాంతులు వచ్చినాయన్నా? ఎన్ని సంక్రాంతులు పోయినాయి? 5 సంక్రాంతులు వచ్చినాయి, పోయినాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా 5 సంవత్సరాలలో? ఏమా బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేయలేదు. ఈ రోజు వరకు కూడా 2,25,000 ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. ఇలాంటి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఎంతమంది మాకు అయ్యైనా చేయండి అంటే అవి కూడా చేయని పరిస్థితి, డిఎల్ ఇవ్వని పరిస్థితి. ఒక్కటంటే ఒక్క రకంగానైనా ఆదుకుంటున్నారంటే డిఎస్సి 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మొత్తం అన్ని భర్తీ చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు దగా డిఎస్సి 6,000తో ఇచ్చారు. మరి 5 సంవత్సరాలుగా ఏం చేస్తున్నట్టు? 5 సంవత్సరాలు ఖాళీగా ఉన్న ఉద్యోగాలను ఎందుకు భర్తీ చేయలేదు? కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు పనిచేస్తాడు, 6 నెలలు నిద్రపోతాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఏం చేశారన్నా? గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమేరా? ఏం చేసినట్టు? ప్రజలకు ఏం మేలు చేసినట్టు? రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని వాడు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి పూర్తి మద్యపాన నిషేధం అని చేస్తానని చెప్పినవాడు. అయిందా? పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా. ఆఖరికి సర్కారు ఏ మద్యం అమ్మితే అదే తాగాలన్న పరిస్థితికి వచ్చింది ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది అమ్మితే అదే తాగాలట. వీళ్ళు అమ్మేదేమిటి? నాసిరకం. వీళ్ళు అమ్మేది ప్రపంచంలో ఎక్కడా లేవు వీళ్ళు అమ్మేటివి. మనకే స్పెషల్గా భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట, క్యాపిటల్ అట. మొత్తం వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్నీ నిలబెట్టుకున్నానమ్మా అన్నట్టుగా ఉంది పరిస్థితి. అందుకే ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి అంటున్నామన్నా. ఈరోజు ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదాకు కట్టుబడి ఉన్న పార్టీ. బీజేపీ పార్టీ 10 సంవత్సరాల నుంచి మనకు వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు, రాజధాని ఇవ్వలేదు. 10 సంవత్సరాలుగా బీజేపీ మనకి ఇయ్యాల్సిన ఒక్క వాగ్దానం, ఒక్క హామీ, ఒక్క హక్కు నెరవేర్చలేదు. అలాంటప్పుడు మరి చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా అదే బీజేపీ కొంగు పట్టుకొని ఏలబడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం. కానీ అదే చేస్తున్నారు కదా. ఇద్దరికీ బీజేపీయే కావాలట, ఇద్దరికీ మోడీయే కావాలట. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది.
అధికారంలో ఉన్నాడు మోడీ. అధికారంలో ఉండి వీళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను మొత్తం అన్నింటినీ తాకట్టు పెట్టేశారు. ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తే ప్రజలకు ఏం మేలు జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. రాహుల్ గాంధీ గారు చెప్పిన విషయం, అధికారం లేకొచ్చిన వెంటనే ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తామని చెప్తున్నాడు రాహుల్ గాంధీ గారు. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు గెలిపించండి, రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. మీరు గెలిపించండి, మీకు మాటిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారం వదిలేకి వస్తుంది, రాజశేఖర రెడ్డి బిడ్డ మంత్రి కూడా అవుతుంది, మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, రాజధాని వస్తుంది, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది. అన్నా, ఈ మేళ్ళన్నీ జరగాలి అంటే ప్రభుత్వాలు మారాలి. కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా ప్రభుత్వాలు మారాలి, పరిస్థితులు మారాలి, అప్పుడే మేలు జరుగుతుంది. ఈరోజు కడప రాజకీయాలు నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. వివేకానందరెడ్డి గారి హత్య జరిగి 5 సంవత్సరాలు అయిపోయింది. పోనీ 5 సంవత్సరాలు అయిపోయి ఈ రోజు వరకు న్యాయం జరిగిందా అంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే తన అధికారాన్ని అడ్డువేసి మరి హత్య చేయించింది అవినాష్ రెడ్డి గారు అని సిబిఐ సాక్ష్యాలు ఆధారాలు అన్ని బయట పెట్టి చెప్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు. 5 సంవత్సరాలుగా కాపాడడం ఒక ఎత్తు అయితే ఈరోజు మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చి మళ్ళీ గెలిపించాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అన్యాయం కాదా అని ప్రశ్నించడానికే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది. అన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, పులి కడుపున పులే పుడుతుంది, నా గుండెలో నిజాయితీ ఉంది, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. వివేకానంద రెడ్డి గారి విషయంలో అన్యాయం జరిగింది. ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి బిడ్డ అసలు కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంది, తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్టు లేదు. ఈ రోజు వరకు న్యాయం కోసం పోరాడుతూనే ఉంది. ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారి రక్తం మన గడ్డ మీద న్యాయం కోసం ఘోషిస్తూనే ఉంది. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ ధైర్యం చేసింది. నా పక్షాన మీరు నిలబడతారని, న్యాయం పక్షాన మీరు నిలబడతారని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా విశ్వసిస్తుంది. అన్న ఆలోచన చేయండి. ఒక పక్క నేను ఉన్నాను, ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకో పక్క రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారి హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి గారు నిలబడ్డారు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే వివేకానంద రెడ్డి గారి తమ్ముణ్ణి, రాజశేఖర రెడ్డి గారి తమ్ముని వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో తెలుసుకునే సమయం వచ్చింది. ఒక పక్క నేను నిలబడ్డా, ఒక పక్క అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఒక పక్క న్యాయం ఉంది, ఇంకో పక్క నేరం ఉంది, ఒక పక్క ధర్మం ఉంది, ఇంకో పక్క డబ్బు అధికారం ఉంది. మీరు ఏ పక్కో నిర్ణయించుకోవాలి. మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు న్యాయం పక్కన నిలబడతారని ప్రతి అక్కను, ప్రతి చెల్లిని, ప్రతి అన్నను, ప్రతి తమ్ముని, పరిస్థితులు మారాలి అంటే మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ సమయం వచ్చింది కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రార్థిస్తుంది ప్రతి ఒక్కరిని, అమ్మ ఆలోచన చేసి ఓటు వేయండి. హస్తం గుర్తమ్మ, రాజశేఖర రెడ్డి బిడ్డది హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గుర్తు.
ఆశీర్వదించండి అన్న. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు ముఖ్యం అమ్మా, గుర్తు ముఖ్యం అమ్మా. చేయి గుర్తు, చేయి లేకపోతే ఏమీ లేదు తల్లి, అవునా? ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి. హస్తం గుర్తన్నా, ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి అన్నా. ఉంటా ఉంటా అన్నా, అన్నా ఉంటా అన్నా. అన్నా మాటిస్తున్నా, రాజశేఖర రెడ్డి బిడ్డను నేను మీకు మాటిస్తున్నా, మీరు గెలిపించండి. మీ ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ బాధ్యత తన భుజాన వేసుకుంటుంది. అన్నా ఆశీర్వదించండి. మీ ఎంపీగా ఇక్కడనే బతుకుతా, ఇక్కడనే ఉంటా, మీకు అవైలబుల్గా, మీకు అందుబాటులో మీరు పిలిస్తే పలికేటట్టు ఉంటా. అన్న ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. అన్నా ఉంటా అమ్మా, ఉంటా అమ్మా. బాగున్నా అమ్మా, thank you అమ్మా, thank you.
నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారకపోతే ఫస్ట్ అమ్ముడుపోయే ప్రాజెక్టు ఈ ప్రాజెక్టే అని ఇక్కడ ఉద్యోగస్తుల కమిటీ వెంకటరమణ నాయుడు గారు చెప్తున్నారు.
అన్నా ఆలోచన చేయి. ఈ పాటికే మన రాష్ట్రంలో, మన దేశంలో అన్ని పోర్ట్లు, అన్ని రైల్వేలు, అన్ని విమానాశ్రయాలు మొత్తం అన్ని అదానీలకు అంబానీలకు కట్టబెడుతున్నారు. గంగవరం పోర్టు మన రాష్ట్రంలోనే కేవలం 600 కోట్ల రూపాయలకు అదానికి కట్టబెట్టారు. ఇలా చూసుకుంటూ పోతే మొత్తం అన్ని ఇది కూడా ఈ ప్రాజెక్టు కూడా అమ్ముడు పోయే ప్రమాదం ఉంది. ఒక్కసారి ఆలోచన చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. Thank you రా, thank you, thank you రా, thank you, thank you, thank you.
మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల, మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా.